ఎన్ని రోజులైంది అది? మౌనా?
బాగున్నా.
ఎవరి అబ్బాయి? మీ తాలూకా?
సార్ నన్ను గుర్తుపట్టలేదు సార్, ఈ మధ్య షూటింగ్లో ట్యాన్ అయిపోయినట్టున్నాను ఒకసారి.
ఇంకేంటి ప్రదీప్?
అదే మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి.
సార్ మీరు నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు. మగధీర షూటింగ్ అప్పుడు గుర్రం ఫైట్ అప్పుడు బొడ్డు వేషంలో వచ్చి ఫోటో దిగాను కదా సార్. నేను రంగస్థలంలో నన్ను కొట్టాను కదా సార్, త్రీ డేస్ నొప్పి వచ్చింది నాకు.
కిషోర్, కిషోర్ ఎందుకు తెలియదు, కూర్చోమా.
కూర్చో కిషోర్, కూర్చో. సార్ ఏంటి కిషోర్ అంటున్నారు?
సార్ పేర్లు గుర్తుండవు, ఓన్లీ మనుషుల్ని మనసులో పెట్టుకుంటారు అంతే.
ఏంటి ప్రదీప్?
అన్న మాది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం. ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది. It's a proper family entertainer, full on fun. ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం.
బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టాలి.
Thank you, thank you sir, thank you. And ఈ సినిమాది first day first show first ticket మీకే అమ్ముదామని వచ్చాను సార్.
డన్. మరి టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా.
అయ్యి నేను అమ్ముతాను సార్. మా ఈ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు. సో ఫ్యామిలీ
నీకు ఎంత తెలియదు ఊరుకో, నేను అమ్ముతాను చూడు. So this movie is called అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. Sir we are selling for one plus one offer sir. మీరు ఒక టికెట్ కొనుక్కుంటే తెలిస్తే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు, పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్. కావాలంటే వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు.
ఏమయ్యా, నువ్వేనా సర్ఫ్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నావా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
సార్ నాకు అర్థమైంది సార్, మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం ఆగండి సార్. వంద యాభై వంద యాభై చిచి యాభై వంద యాభై వంద యాభై వంద కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు, కొనండి, చూడటం కాదు. యాభై వంద యాభై చూస్తారు కానీ కొనరు.
ఎవరయ్యా అబ్బాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని?
యాభై
సారీ సార్, ఇలా కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తుంటావు. కిషోర్ నువ్వు కూర్చో,
ప్రదీప్ నువ్వే టికెట్ ఏదో but కొంచెం జరగమ్మా.
టికెట్ ఇచ్చేస్తా. Yeah, here is the ticket.
బాగుంది, చాలా బాగుంది.
Yeah, thank you, thank you, thank you sir, thank you,
Thank you. ఏంటండి ఇది?
అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి, డబ్బుల కోసం సూట్ కేసు తెచ్చాను సార్.
కలెక్షన్స్ మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా, అది ప్రజలు ఇస్తారు. నేను ఒక టికెట్ కొంటున్నా. All the best Pradeep, wishing you all the best.
thank you, thank you అన్న, thank you, thank you so much.
Hey Satya, ఎలా ఉన్నావు? చాలా రోజులైందయ్యా.
నాకు అర్థమైంది సార్, నా రోజు పద్ధతి కోరుకుంటున్నారు కదా.
పెద్ద షూటింగ్ రా టైంకి.
Okay sir, thank you,
Thank you. All the best Pradeep. Thank you. Hope to see a blockbuster with this Akkada Ammayi Ikkada Abbayi.
thank you sir.